నీకు సందర్భం వచ్చినప్పుడు, నీకు అటువంటి సందర్భం వస్తుంది. ఒక ఆయన అన్నారు నన్ను, మీ అందరి ముందు చెప్తున్నానమ్మా, ఏమైనా దరిద్రుడా అచల మహాసభలు ఉన్నాయా అటని. సరే, ఇంకొక ఆయన అన్నాడు నన్ను, నువ్వేడ బాధపడిపోతావో ఇంత మాట అనేసినాడే అంటే ఆయన అన్నాడు. నేనేం చెప్తానంటే ఆయన నిజమన్నాడయ్యా, నాకేంటి బాధ అని చెప్పిన. మన పరిభాషలో దరిద్రుడు అంటే ఏమి? ఏమీ లేనివాడా అని అర్థం. దరిద్రుడు అంటే ఏమీ లేనివాడా అని. నేను ఏమీ లేనివాడే కదా, ఆయన నిరూపణ చేశాడు, నాకెందుకు కోపం రావాలా? అది నాకు ఇప్పుడు ఆసన్నమైంది. అంటే ఏదైనా మనకు అయిష్టం ఉన్న మాట ఎవరైనా మాట్లాడితే నీవు అప్పుడు సహనంగా ఉంటే ఏమీ లేనివాడు అని అర్థం. ఇప్పుడు శాలువాలు కప్పి సన్మానించవచ్చు, సన్మానం లేకుండా పోవచ్చు, నువ్వు చెప్పిన BHODHA నచ్చచ్చు, నచ్చకుండా పోవచ్చు. ఈ రెండింటిని కూడా సమస్థితిలో ఉన్నప్పుడే కదా ఏమీ లేని వాళ్ళని అర్థం. ఆ స్థితిలో ఉన్న వాడి గురువులందరూ తల్లి.